Govinda Shri Venkataramana Govinda Hari Govinda.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను బెంగళూరులో ఉన్నటువంటి ఒక మహాదేవపుర అనే ప్లేస్ ఉంది. ప్లేస్లో కొన్ని రోజుల ముందులో కచడా అంతా వేసేవాళ్ళు, డస్ట్ అదే డంపు డస్ట్ బిన్ అది ఇది వేసేవాళ్ళు. ఆ ప్లేస్లో ఒక పార్కులా చాలా అద్భుతంగా చేసిండ్రు. ఇక్కడ వచ్చేసి జనాలు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఇంకా అందరూ ఆఫీస్లో పనిచేసేటోళ్ళు, ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళు, మామూలు వాళ్ళు అందరూ ఇంకా వాకింగ్ చేయడానికి అయితే వస్తారు. చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే చూడొచ్చు, మెట్రో పనులు జరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మనం చూద్దాము, చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉంది. జనాలు తిరుగుతున్నారు, సిగ్గు వస్తుంది మాట్లాడడానికి. ఒకరొకరు ఏ మమ్మల్ని ఎందుకు వీడియో తీస్తావురా అని అట్లా ఉంటుంది. అందుకే చూసుకొని వీడియో చేస్తాను, మాట్లాడుకుంటూ మీతోటి మాట్లాడుకుంటూ. చాలా అద్భుతంగా ఉంది. అక్కడక్కడ పార్కులు, బెంగళూరులో వాకింగ్ చేసే పార్కులు, ఎక్సర్సైజ్ చేసే పార్కులు, దాంతోపాటు రోడ్డు పక్కన కచడా డంపులాగా ఉండే అదే గవర్నమెంట్కి సంబంధించిన ప్లేస్లని ఒక చిన్న లేక్ లాగా తయారు చేసి చాలా అద్భుతంగా అందరూ జాలి ఉంది కదా, ఇలాంటి జాలి నిర్ణయించి ఇక్కడ వాష్రూమ్ కూడా ఉంటుంది. అలాంటి దాంతో ఇంకా ప్రశాంతంగా జనాలు వాకింగ్ చేస్తున్నారు. చూపిస్తాను మీకు. చాలా అద్భుతంగా వ్యూ పాయింట్. అంతా మెట్రో, అదంతా మెట్రో, ఇంకా దాని పక్కలనే పార్కు, ఇదంతా ఈ పార్క్ పక్కనే ఇది ఉంటుంది. ఇలా చాలామంది ఇంకా ఇలా పోయి ఇలా పోయి ఇలా పోయి ఇలా పోయి అట్లా పోయి అట్లా పోయి అట్లా పోయి అట్లా పోయి ఇట్లా వాకింగ్ రావచ్చు. చాలామంది అయితే వస్తారబ్బా, చాలామంది వస్తారు. ఇక్కడ కుక్కలు కూడా వస్తాయి, దాంట్లోకి దొరుకుతుంది ఉచ్చలు పోయని ఇంకా ఉచ్చలు చేయమని ఇంకానే వస్తావు ఇక్కడ. ఏ మీదేం పని పార్క్లా? ఓయ్ చూడు, ఉచ్చలు పోయినగానే వచ్చింది చూడు, అది ఉచ్చ వస్తుంది. అందరు వాకింగ్ చేయడానికి వస్తే మీరు ఉచ్చలు పోయినకి రండి, పార్క్ని గలీజ్ చేయడానికి రండి. ఇదే పనే కదా మీది. ఆడ దొరికితే ఆడ పోసేడితే పోస్తుంది చూడు. ఉచ్చపోయినకనే వచ్చిండు వాడు, నాకు అర్థమే. అందుకే ఒక చూపిస్తాను ఇక్కడ నుంచి అందరు వాకింగ్ పోతారు. ఇదంతా చూడొచ్చు, రాళ్ళతో ఇలా ఉంటుంది. నీళ్ళు అంత క్లీన్గా ఏం లేకుంటే ఇవంతా వర్షం నీళ్ళు అన్నీ ఉంటాయి. ఇవన్నీ వర్షం నీళ్ళు, ఇంకా మోరు నీళ్ళు అన్నీ ఉంటాయి ఇంకా దీంట్లో. అంటే చూడడానికి మాత్రం వ్యూస్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది చూడండి. అంతా ఇట్లా ఇట్లా పోయి రౌండ్గా రౌండ్గా ఉంటుంది. జనాలు పార్కు, మనం ఆ పార్క్ ఆ గేట్ నుంచి వచ్చాము. గేట్ నుంచి వచ్చి ఇలా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎదురుగా అపార్ట్మెంట్ కూడా ఉంది. ఆ అపార్ట్మెంట్లో మా భార్య పనికి పోయింది. ఇక్కడ మెట్రో పని జరుగుతుంది అక్కడ.
మెట్రో పనులు అయితే స్పీడ్ స్పీడ్గా జరుగుతున్నాయి ఇక్కడ బెంగళూరులో. కొత్త కొత్త రూట్లో అయితే మెట్రో జరిగింది. నేను దాదాపు ఒక ఐదు సంవత్సరాలు చూసినాను లేని ఏరియాకి మెట్రో అయింది. ఇప్పుడు ఈ ఏరియాకి, మేము ఉండే ఏరియాకి కూడా మెట్రో వెళ్తుంది. అంటే మేము ఉండే సిగ్నల్ దగ్గరికి. ఎంత రాళ్ళు ఇట్లా చూడ్డానికి మనం ఏమైనా డ్యామ్ కాడ ఉంటాయి చూడు, అదే ఊర్లలో డ్యామ్ ఏమి ఉంటుంది కదా, అలాంటి అప్పుడు వేసింటారు కదా రాళ్ళు అనేది, అలా వేసిండ్రు. మేముండే ఏరియాలో కూడా అది కొంచెం గలీజ్గా ఏమంటారు అడవి లేక ఉండే, దాన్ని కూడా ఇప్పుడు క్లీన్ చేసి దాన్ని ఈ విధంగా పార్క్ విధంగా నీళ్లు నింపి అక్కడ కూడా ఇలా వాకింగ్ చేసుకోవచ్చు, అలా చేస్తారు. క్లీన్ చేసిండ్రు. అక్కడ మేము పొద్దున ఒక దమ్ ఉంటే కాసుకోరు షెకావత్ అని అది పుష్ప సాంగ్కి డ్యాన్స్ కూడా చేశాము. అక్కడనే కొన్ని రోజుల తర్వాత ఇలా అవుతుంది చూడ్డానికి. అది వచ్చేసి మా ఏరియాలో. ఇది వచ్చేసి నేను మీ మీకు వీడియోలో చూపించడానికి అయితే నేను ఇక్కడికి వచ్చాను. అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ పేరు వచ్చేసి ఎన్సిసి అర్బన్ ఐఆర్ హైట్స్ అని. అది చూడడానికి ఇంత కనిపిస్తుంది. ఎన్ని ఫ్లోర్లు ఉండొచ్చు మీకు? ఎయిటీన్త్ ఫ్లోరు ఆ బిల్డింగ్లో ఎయిటీన్త్. నేను వీడియోనే చేసి వీడియో ఎడిటింగ్ చేద్దామని అయితే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇక్కడనే మన మెయిన్ రోడ్లో బస్సులు ఇంకా కార్లు బండ్లు తిరుగుతూ ఉంటాయి. బస్సులు కార్లు వల్ల మనకి కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదలడానికి ఈ చెట్లు అయితే మనకు బాగా పనిచేస్తాయి. చూడొచ్చు, పార్క్ పక్కన అన్ని చెట్లు అయితే ఉంటాయి. ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలాంటి పార్కులకు కానీ. బెంగళూరులో ఇలాంటి ప్లేస్లు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. విలేజ్లో ఉన్న వాళ్ళకంటే ఏమి అన్ని పనులు చేసినా, కొంచెం కూలి పనులు చేసినా, ఇంట్లో పని చేసినా వాళ్ళకి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ల్యాప్టాప్లు ఇంకా జాబ్లు గీబ్లు కూర్చున్న కుర్చీలోనే లేవకుండా కష్టపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి తినడం పండడం ఒకటే కాకుండా ఎక్సర్సైజ్ చేయడం వల్ల హెల్త్కి మంచిదని వాళ్ళైతే కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతి దానికి మనిషిని పెట్టుకుని ఉంటారు వాళ్ళు, ప్రతి దానికి మనిషిని పెట్టుకుని ఉంటారు. మనము అటుపక్క నుంచి వచ్చాము చూడొచ్చు, ఇక్కడ నుంచి కనిపిస్తుంది ఆ బిల్డింగ్, చాలా పెద్ద బిల్డింగ్. చూడొచ్చు వ్యూ ఇలా ఇక్కడ నుంచి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఆరు గంటలు అయింది. ఆ బిల్డింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ నుంచి మనమైతే ఇప్పుడు అక్కడ నుంచి వచ్చాము. ఇక్కడ నుంచి ఇట్లా బిల్డింగ్లు అంతా అద్భుతంగా కనిపిస్తుంది. ఇది సాయంత్రం అయినందుకే కొంచెం వాటర్ అనేది ఇలా కనిపిస్తున్నాయి, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఇప్పుడైతే నేను కూడా వాకింగ్ చేస్తూ వీడియో ఎడిటింగ్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా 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 తిరిగి అందరూ వాకింగ్ చేస్తారు. హెల్త్కి చాలా మంచిది వాకింగ్ అనేది.
You can see the writing on the pavement.
చూడండి కార్నర్ ఇలా ఉంది. ఫైనల్గా నాకు తెలిసింది నేను వీడియో చేశాను. ఇంకా జనాలు ఎక్కువ తిరుగుతున్నారు ఇక్కడ, ఇంకా ఎక్కువ మాట్లాడబుద్ధి అయితే లేదు, ఎందుకంటే ప్రశాంతంగా డిస్టర్బ్ చేయరాదు కదా ఇంకా వాళ్ళకి మనం ముదిరి. ఇంకా అందుకే ఇంకా ఇప్పుడైతే నేను ఇట్లా నేను కూడా ఇట్లా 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 పోయి మొత్తం రౌండ్ వేసుకుంటూ వీడియో వీడియో ఎడిటింగ్ అయిపోయే వరకు నేను కూడా రౌండ్ వేస్తాను, నాకు కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. చూడదగ్గ ప్లేసెస్కి అన్నీ లిస్ట్ రాసి పెట్టుకున్నాను, వెళ్తాను. ఇంకా మంచి మంచి ప్లేసులు వీడియోలు వస్తాయి. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.